అమ్మ నమస్తే అమ్మా, 2024 ఎలక్షన్ వస్తుంది కదా, మీ నర్సీపట్నంలో ఎవరు గెలుస్తారు మీరు అనుకుంటున్నారు?
తాతాజీ.
మళ్ళీ తాతాజీ గారు ఎందుకు గెలాలనుకుంటున్నారు?
కావాలని అన్ని ఆ బాబే చూసుకుంటున్నారు కాబట్టి, కష్టం సుఖం ఆవిడే అతనే చూసుకుంటున్నారు. ఏది వచ్చినా ఇక్కడికి వచ్చి ఇక మమ్మల్ని.
హాస్పిటల్ ఇప్పుడు ఎలా ఉందమ్మా? హాస్పిటల్కి అది వెళ్తే బాగా
హాస్పిటల్ ఏమీ బాగోలేదండి. వెళ్ళా మాత్రం అలా వెనక తిరిగి రావడమే గాని ఏమీ బాగోలేదు. ఏంటండి మందులు కూడా ఇవ్వట్లేదు నాడింగాన.
మరి మీరు మందులు ఏం చేస్తున్నారు?
బయటనే కొనుక్కుంటామండి, బయట హాస్పిటల్ ఉన్నాయి కదండి.
గవర్నమెంట్ హాస్పిటల్ పరంగా అయితే మీకు ఏం మంచి జరగలేదు?
ఏది మంచి జరగలేదు.
మరి ఇంతకు ముందు ayyana పాత్రుడు గారు ఉండే టైంలో ఎలా జరిగేదమ్మా?
అప్పుడు బాగా జరిగేది. ayyana పాత్రుడు ఉన్నప్పుడు బాగా జరిగేదండి.
ఇప్పుడు బాగా చూడట్లేదు.
చూడలేదండి.
ఇప్పుడు మీకు పెన్షన్ ఎంత ఇస్తున్నారమ్మా?
3000.
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే 4000 చేస్తున్నాను అంటున్నారు కదా, ఖచ్చితంగా ఇస్తారంటారా?
మాట అంటే ఇస్తారండి.
అభివృద్ధి పరంగా చూసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు అవి ఏమైనా వేసారా? మీరు నడ్డానికి అది బాగా
ఏ రోడ్డు లేదు, ఏయి లేవు.
ayyana పాత్రుడు గారి టైంలో ఎలా ఉండేదా? మాకు నీట్ గా చేస్తారు.
బాగానే ఉండేది.
అయితే మళ్ళీ ఖచ్చితంగా ayyana పాత్రుడు గారు గెలుస్తారు.
అంతేనండి, ayyana పాత్రుడే.